ఓకే రామ్మోహన్ గారు, ఇప్పుడు ప్రస్తుతం మనకు గంట రాములు యాదవ్ గారు, బీఆర్ఎస్ పార్టీ నాయకులైనటువంటి రాములు గారు కూడా మనతో, యాదవ్ గారు కూడా మనతో జాయిన్ అయిపోయారు. కాబట్టి యాదవ్ గారు, ప్రస్తుతం ఏదైతే ఉన్నదో మనకు సంబంధించిన మన పెద్దపల్లి జితేందర్ గారు అలాగే జగ్గల గజ్జల కాంతం గారు చెప్పారు, ఒక నిబద్ధత ప్రకారం మాత్రం జరుగుతలేదని మనం జితేందర్ గారు చెప్తున్నప్పటికీ గజ్జల కాంతం గారు మాత్రం చాలా ఖచ్చితంగా నిబద్ధత ప్రకారమే జరుగుతుంది అని ఏదైతే చెప్తున్నారు. అంటే ఇంకొక విషయం, మీరు లేరు అప్పుడు చెప్పారేంటంటే బీఆర్ఎస్కు సంబంధించిన ఎవరైతే డబల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్నాయో ఒక్కరు కూడా సరి అయిన పద్ధతిలో అక్కడ ఎవరికి కూడా ఒక బియా వచ్చిన ఇచ్చినప్పటికీ అవకతవకలు మాత్రం అనేకం జరిగాయని చెప్పారు. దీనికి మీరు ఎలా చేస్తారు? ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో ఏదైతే ఇండ్ల ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన ఏదైతే ప్రక్రియ జరుగుతుందో దీని మీద మీరేమంటారండి? మీరు చెప్పండి. మీ అన్మ్యూట్ చేయండి సార్ మీ ఫోన్ను కొంచెం ఒక నిమిషం.
డిబేట్లో పాల్గొన్న మిత్రులందరికీ కూడా నమస్కారం. ఇంతకు ముందు ఏం జరిగింది అనే దానికంటే ప్రభుత్వాలు ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వాలు వచ్చినా పాత గవర్నమెంట్ ఏం చేసింది వాళ్ళలాగా మేం చేస్తాం అనేది కాదు కదా. ఇవాళ మనం ప్రజాపాలనలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో స్వచ్ఛందంగా ఇరవై ఐదు ముప్పై లక్షల మంది ఇల్లు లేని వాళ్ళు పేదలు ఉన్నారు, వాళ్ళందరికీ మేము ఐదు సంవత్సరాలలో వాళ్ళకి ఇల్లు కట్టిస్తామని చెప్పి హామీ ఇచ్చిన మాట నిజమా కాదా?
పేడ్ పేడ్ పేడ్
ఎస్,
హామీ ఇచ్చిండ్రు. హామీ ఇచ్చిన దానికి వాళ్ళు స్పష్టంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ప్రతి సందర్భంలో చెప్పిండ్రు ఏమని, పూర్తి నిరుపేదలు ఇల్లు లేనటువంటి నిరుపేదలకు గ్రామ సభలలో అక్కడనే మంజూరిస్తాము, అందులో పార్టీ ఉండదు, ఎక్కడ ఏ ఎలాంటి మరి ఆ అంటే పార్షాలిటీకి కానీ లేకపోతే పార్టీ అనే దానికి సంబంధం లేకుండా గ్రామ సభలలో నిరుపేదలైనటువంటి ఇల్లు లేని వాళ్ళకి ఎంపిక చేస్తామని చెప్పిండ్రు. కానీ ఇవాళ ఏం జరుగుతా ఉంది, ఎక్కడ గ్రామ సభ లేదు, ఎమ్మెల్యేలు వాళ్ళ ఇళ్లకు కార్యకర్తలను పిలుచుకొని ఎవరు మన పార్టీ వాళ్ళు ఎవరికి పెడితే బాగుంటుందని చెప్పి లిస్టులు తయారు చేస్తా ఉన్నారు ఇప్పటికీ. తర్వాత ఇంకొక విషయం అంటే ఇప్పుడు ఇంతకుముందు రామ్మోహన్ గారు చెప్పినట్టు అసలు గ్రామ సభలో చేయాల్సినటువంటి పథకాలను, సంక్షేమ పథకాలను ఒక రాజకీయ పార్టీలకు అనుగుణంగా ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ ఇచ్చుకుంటామని చెప్పే ఒక ధోరణి అనేది కరెక్ట్ కాదు.
రమ్మనమ్మా, ఏం చేస్తున్నావు నువ్వు?
ఇప్పటికీ ఇప్పటికీ ప్రధానంగా ఎవరైనా కూడా ఇప్పుడు ఒక గవర్నమెంట్కు సంబంధించిన ఒక స్ట్రక్చర్ నిర్మాణం చేస్తే దానికి ఒక ఎస్టిమేషన్ ఉంటుంది, దానికి స్క్వేర్ ఫీట్ ఇంత అవుతుందని చెప్పినటువంటి గవర్నమెంటే మళ్ళీ అలా ఐదు లక్షలలో ఇల్లు కట్టుకోవాలి, అవన్నీ కూడా జీపీఎస్ పెడతాము అని ఇవన్నీ నియమ నిబంధనలు పెడతా ఉన్నారు. ఎక్కడ కూడా సరైన విధంగా ఎంపిక జరుగుతలేదు అనేది తొంభై శాతం నిజం సార్. ఇదేదో బీఆర్ఎస్ పార్టీ, కాంతం గారు కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ మేమేదో కూర్చొని ఆ డిబేట్ చేసుకోవడానికి ఆ నలుగురు వినడానికి అయ్యో కాంతమన్న నాకు బాగా మాట్లాడిండు, కాంగ్రెస్ పక్షాన బాగా బలపరిచిండు, లేకపోతే రాములు బీఆర్ఎస్ పార్టీని బాగా, ఇది కాదు. నిజంగా ఫీల్డ్లో ఏం జరుగుతుంది, మనం ఏం హామీ ఇచ్చినాం. ఇప్పుడు ఎప్పుడు కూడా గతం ఏం చేసింది, గతం తప్పని తప్పు చేసింది అనుకో, మీరు తప్పు చేస్తారా?
Yeah
మేము కూడా తప్పు చేస్తామని చెప్పండి, దానికి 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 ఎవరేమైనా చేయలేము. ఎందుకంటే ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు మీకు అవకాశం ఇచ్చారు కాబట్టి. కానీ మీరు చెప్పింది ఏంది? స్పష్టంగా ఆ పథకం యొక్క ఉద్దేశం నెరవేరాలంటే ఏం చేయాలి, మేము మేనిఫెస్టోలో ఏం చెప్పినాము, ఇప్పుడు జరుగుతున్నది ఏందనే దాని మీద కదా మన డిబేటు.
right okay right sir
ఆ డిబేట్ను వదిలేసి మనం పాత దానికి పోయే కంటే ముందుగా ఎక్కడ కూడా తొంభై శాతం సక్రమంగా ఆ ఒక్క లబ్ధిదారుల ఎంపిక జరగట్లేదు, నెంబర్ వన్.
రైట్
జరిగిన పాపం ఆ పేదవాడు ఇల్లు కట్టుకుంటే అదనంగా పది లక్షలు అప్పు అవుతాడు తప్ప అతను ఏదైతే సంతోషంగా ఉండే పరిస్థితులు లేవు, నెంబర్ టూ. మరి ఈ ఈ రెండింటి మీద రెక్టిఫై చేయాల్సినటువంటి బాధ్యత ఇప్పుడున్న ప్రభుత్వం మీద ఉంది. ఇంకొక విషయం, మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాడు భూమి పూజ చేసిండ్రు ముఖ్యమంత్రి గారు.
yeah
ఏమని? ఈ ఇండ్లు నిర్మాణం మూడున్నర లక్షలు నాలుగున్నర లక్షలు మంజూరు చేసినామని. ఇప్పుడు ఆ బడ్జెట్ ఇయర్ అయిపోయింది. ఇవాళ మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ ఇయర్ వచ్చింది.
yes
మరి ఇరవై ఐదు లక్షల ఇండ్లు పూర్తి చేయాలంటే ప్రతి సంవత్సరం ఐదు లక్షల ఇల్లు నిర్మాణాన్ని పూర్తి చేయాలి. వీళ్ళకి ఇది ఇప్పుడున్న ప్రభుత్వానికి ఇది కంపల్సరీ ప్రాజెక్ట్ ఏం కాదు.
right
ఎందుకంటే ఏదో ఇస్తున్నాం
Yeah, yeah.
okay right sir sir okay ఈ ఈ విషయంపై
అనాలే, ఇచ్చినట్టు చేయాలి, లాస్ట్కి ఏదో ఇట్లే ఉండాలి. ఈ డెబ్బై సంవత్సరాలుగా
Hours and.
మరొకసారి మనం మాట్లాడడానికి ప్రయత్నం చేద్దామంటే సమయం లేదు కాబట్టి మనం ఒకసారి ఈ డిబేట్ పన్నెండు గంటలకు కంప్లీట్
జరుగుతా ఉంది.
నేను ఇంటరప్ట్ చేస్తున్నాను కాదు, ఒక్క విషయం.
చేయాలి కాబట్టి జితేందర్ గారు ఒకే నిమిషంలో ఏదైనా చెప్పండి సార్, ఎందుకంటే సమయం లేదు మన దగ్గర.
ఇప్పుడు ఎర్ర
రామ్మోహన్ గారు కంప్లీట్.